బ్యాంకు ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని మార్చి నెల ఇరవై మూడు, ఇరవై నాలుగవ తేదీలో దేశవ్యాప్తంగా United Forum of Bank Unions ఆధ్వర్యంలో సమ్మె చేస్తున్నట్లు యూనియన్ నాయకులు కర్నూలులో ప్రకటించారు. సమ్మెకు మద్దతుగా ముందస్తుగా యూనియన్ బ్యాంకు ముందు అన్ని యూనియన్ నాయకులు, బ్యాంకు ఉద్యోగులు నిరసన తెలిపారు. వారంలో ఐదు రోజులు పని దినాలు ఉండాలని వారు కోరారు. బ్యాంకుల్లో ఖాళీగా ఉన్న రెండు లక్షల ఉద్యోగాలను వెంటనే భర్తీ చేసి కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని వారు కోరారు. ఉద్యోగులపై దాడులను అరికట్టాలని యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు.
ఒక ఆర్బీఐ, నాబార్డు తప్ప అన్ని బ్యాంకులు సేమ్. అంటే ఏదైతే మనము కాల్ ఇచ్చామో డిమాండ్స్ మీద అదే కాల్స్నే ఉంటుంది. అంటే ఒక రకమైన మనకు కవ్వింపు చర్య అనుకోవచ్చు. అట్లాగే మనకు స్వీపర్, సబ్ స్టాఫ్ క్యాడర్లో రిక్రూట్మెంట్ జరగాలి. అట్లాగే క్లర్కల్ స్టాఫ్ పన్నెండు సంవత్సరాలుగా మనకు పన్నెండు రెండు వేల రెండు లక్షల ఉద్యోగాలు ఇప్పుడు పెండింగ్లో ఉన్నాయి. కొంతవరకు తేరుకుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారు, కార్పొరేట్ లబ్ధి చేసే పరిస్థితి లేదు కాబట్టి ఇమ్మీడియట్ మనకు రిక్రూట్మెంట్ జరగాలి అన్ని బ్యాంకుల్లో అన్నట్టుగా మనం ఈరోజు సమ్మె చేస్తున్నాం. అట్లాగే
March on, March on, march on. E F B U Zindabad, Zindabad, Zindabad. E F B U Zindabad, Zindabad, Zindabad. E F B U Zindabad. U F B U March on, March on, march on. Our unity long live, long live, long live, long live, long live. U F B U, U F B U, U F B U Zindabad, Zindabad, Zindabad. U F B U.
ఇదంతా ఎందుకు జరుగుతుందంటే వర్క్ లోడ్ వల్ల సరైన టైంలో మన ఎంప్లాయీస్ సర్వీస్ చేయలేకపోతున్నారు. ఆ సర్వీస్ చేయలేనందుకు భయపడేవాళ్ళు. ఎవరు కస్టమర్స్ కూడా మన చేతి మీద మన అటాక్. వచ్చే నెల అంటే మార్చి ఇరవై నాలుగు, ఇరవై ఐదు రెండు రోజుల సమ్మెకు బ్యాంకు ఉద్యోగులు పిలుపువ్వడం జరిగింది. ఇది మా ప్రధానమైన డిమాండ్. అంటే దాదాపు రెండు లక్షల ఉద్యోగాలని తక్షణమే భర్తీ చేయాలి బ్యాంకు ఉద్యోగులు బ్యాంకుల్లో. అట్లాగే పని భారం చాలా ఎక్కువైపోయింది కాబట్టి ఇది సరిగా మేము పని చేయలేకపోతున్నాం కాబట్టి బ్యాంకుల్లో కస్టమర్స్ బ్యాంకు ఉద్యోగుల మీద దాడులు జరుగుతున్నాయి. దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఈరోజు దాన్ని ఖండించి మాకు సరైన భద్రత కల్పించాలి బ్యాంకు ఉద్యోగులకు అనేది ప్రధానమైన మా డిమాండ్. బ్యాంకు ఉద్యోగులుగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే దాదాపు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని వెంటనే పర్మనెంట్ చేయాలని, అట్లాగే ఇప్పటిదాకా పర్మనెంట్ టెంపరీగా ఉద్యోగాల్లో ఉన్న టెంపరీ సబ్ స్టాఫ్లు కానీ స్వీపర్లు కానీ ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని చెప్పి ఆ డిమాండ్ ఒకటి ఉంది. దాదాపు ఇరవై ఐదు లక్షల గ్రాట్యుటీని సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంప్లాయీస్కి ఇవ్వడం జరిగింది ఈ రోజున. అది బ్యాంకు ఉద్యోగులు కూడా దాన్ని వర్తింపజేయాలని చెప్పి మా డిమాండ్గా ఉంది. అట్లాగే ఐదు రోజుల పని దినాల్ని కల్పించి బ్యాంకు ఉద్యోగుల పని భారాన్ని తగ్గించాలని చెప్పి గత పది సంవత్సరాలుగా మేము బ్యాంకు ఉద్యోగుల డిమాండ్ చేస్తున్నాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ బ్యాంకు యాజమాన్యాలు కానీ ఎక్కడ పట్టించుకోవడం లేదు. కాబట్టి దీని మీద మేము తీవ్రమైన ఉద్యమాలు చేపట్టడం కోసమనే ఈ రెండు రోజులు సమ్మె చేస్తున్నాము. ఆ తర్వాత మరి కంటిన్యూగా మిగతా రోజుల్లో మేము సమ్మె చేయడానికి పూనుకుంటాం. అది ఇరవై నాలుగు ఇరవై ఐదు మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు రోజులు సమ్మె చేస్తాము. దేశవ్యాప్తంగా చేస్తున్నాము. అప్పటికి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దిగి రాకపోతే.